శ్రీను టాప్ మేస్త్రిని.
సీను ఏం చేస్తారు మీరు? టాప్ మేస్త్రి. ఎలా ఉంది జగన్ ప్రభుత్వం చూసారు కదా 5 ఏళ్ళు, ఏం చేస్తారు?
మాకు నచ్చలేదయ్యా అది.
ఎందుకన్నా?
ఆయుష్ని గారు మెటీరియల్ రేట్లు అన్నీ పెరిగినా వర్కులు లేవు, దానివల్ల పనులు లేక ఇబ్బంది పడుతున్నాము. పనులు సరిగ్గా లేవు. వారానికి ఒక రోజు 2 రోజులు చేయడం కూడా కష్టం. Chandrababu నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడే బాగుంది.
అంటే ఈరోజు ఇసుక అందుబాటులో రాలేదా ఇంకా మీకు అసలు అనేది?
ఇది 3500 4000 ఎవరు కొంటారు? అంతకుముందు TDP గవర్నమెంట్ ఉన్నప్పుడు 1300 ఇసుక, అప్పుడు ఇసుక కూడా ఫ్రీగా దొరికేది. యజమాని కట్టించుకోవడానికి సిద్ధపడేవాడు. ఇప్పుడు మెటీరియల్ రేట్లు అన్నీ పెరిగిన తర్వాత యజమాని కూడా భయపడుతున్నాడు కదా, అంత రేట్ల మీద కట్టించలేక. దానివల్లే పనులు తగ్గినాయి.
అంటే మీకు నవరత్నాలు ఇస్తున్నామని అంటున్నారు కదా ఈరోజు.
రూపాయి మాకెవరు వాళ్ళ టాపీ వాళ్ళకి, ఆటో వాళ్ళకైనా చిన్నకారు వాళ్ళకి వాళ్ళకి ఇస్తున్నాడు. వాళ్ళతో ఆటో తోలే వాళ్ళకి చిన్నకారు వాళ్ళకి, పని లేని వాళ్ళకి పని వాళ్ళకి ఇవ్వాలి ఏమన్నా డబ్బులు. మాకివ్వకుండా వాళ్ళు ఎవరికో ఇస్తే ఉపయోగం ఉంది దానివల్ల, ఆయన వల్ల. అవునండి, ఇప్పుడు పని లేని వాడికి పనివాడికి ఏదైనా పని కల్పించాలి, ఏదైనా చెయ్యాలి. ఆటో తోలుకునే వాడికిను చిన్నకారు తోలుకునే వాడికి వాళ్ళకి డబ్బులు ఇస్తే మాకు ఉపయోగం ఉంది. దానివల్ల ఆయన వచ్చినందువల్ల మాకు నష్టమేం తప్ప లాభమే లేదు.
అదే అదే అంటే అన్నా క్యాంటీన్లు ఉండే కదా అన్న, తీసారు, ఎలా అనిపించింది అసలు ఏంటి?
మరి ఏదైనా మన అన్న క్యాంటీన్ 5 రూపాయలకే భోజనం దొరికేది. ఎవరన్నా పని లేకపోయినా 5 రూపాయలు భోజనం చేసి ఇంటికి పోయేవాడు. ఇప్పుడు మరి ఆ క్యాంటీన్ తీసేస్తే ఇప్పుడు ఆ డైలీ బయట 60 రూపాయలు 70 రూపాయలు పెట్టి తినాలి కదా, లేకపోతే పస్తులు ఉండాలి, అంతే పరిస్థితి.
అదే ఎలా ఉంటుంది ఈసారి ఎన్నికలు అనేవి?
ఈసారి ఎన్నికలు బాగానే ఉంటాయి. జనసేన TDP గవర్నమెంటే వస్తుంది.
అదే అంటే ఈరోజు నేను సిద్ధము గెలవడానికి 175 అని సవాల్ చేస్తున్నారు కదా.
ఆయన సిద్ధంగా ఉన్నా కానీ ఆయన గెలిపించడానికి ఎవరు సిద్ధంగా లేరు ఇక్కడ. ఆయన పేరుకు రాసుకుంటున్నాడు సిద్ధం అని, ఆయన ఎవరో గెలిపించే అది ఎక్కడ జనాల్లో కనపడతలా.
అదే అంటే అన్న ఈరోజు మీ తూర్పు నియోజకవర్గం ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
ఆయన వస్తాడు గద్దె రామ్మోహన్ రావు గారు.
అంటే ఎందుకన్నా గద్దె రామ్మోహన్ గారు ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన పేదల పక్క ఉంటాడండి. ఏ చిన్న విషయానికి వెళ్ళి వస్తాడు. ప్రతి చిన్న ఏ సమస్య ఉన్నా ఆయన వచ్చి పరిష్కారం, దానికి ఏదో పరిష్కార మార్గం ఏదో చూస్తాడు. గద్దె రామ్మోహన్ రావు వస్తాడు మళ్ళీ.
అంటే మీకోసం రిటర్నింగ్ వాళ్ళు కట్టించాను నేను, అవినాష్ గారు మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజున, మేము గెలుస్తాను.
అది ఇప్పుడు TDP గవర్నమెంట్ ఉన్నప్పుడే కట్టి మొదలుపెట్టింది. ఇప్పుడు ఈయన మొదలు పెడతాం ఏముంది? అంతకుముందు వాళ్ళు మొదలుపెట్టింది TDP గవర్నమెంట్లో అది మొదలుపెట్టింది.
అదే
ఈయన వైసీపీ గవర్నమెంట్ వచ్చిన మొదలుపెట్టింది కాదు అది.
అదే అన్న ఏంటి ఏమన్నా మెజారిటీ వచ్చే అవకాశం ఉందంటారా గద్దె రామ్మోహన్ గారికి?
వస్తుందండి. ఆయనకు ఉన్న ఓట్లు ఇక్కడ ఎక్కడ పోతాయి? ఆయన ఓటింగ్ ఎక్కడికి పోదు.
అదే
ఎవరు వచ్చినా ఆయన ఓటింగ్ ఆయనదే
అదే అంటే ఈసారి ఎన్నికల్లో కూటమితో వస్తున్నారు కదా, మెజారిటీ ఏమన్నా వస్తుంది అంటారా?
కావచ్చు, వస్తుంది.
ఓకే.
మొత్తం నాశనం అయిపోయారు.
ఎందుకని బాబాయ్?
పనులు లేవు, పనులు లేవు, అన్నీ పెరిగిపోయినాయి. ఇసుక గిసుక ఎవడు కొంటాడు? కొనేవాళ్ళు లేరు. ఎంతమంది నాశనం అండి. ఇంత బాధ ఎప్పుడు చూడాల, నాకు పుట్టిన తర్వాత చూడాల.
అదే
ఏంటి ఎంత బాధపడుతున్నారో దేవుడికే తెలియాలి.
అంటే డబ్బులు ఇస్తామంటున్నారు కదా బాబాయ్ గారు.
పనులు లేవు. డబ్బులు ఎవరికి ఇచ్చారు? ఒక్క రూపాయి రాలా, ఒక్క రూపాయి. పింఛను రాయమంటే మీకు ఎందుకంటే రాయటం మీకు అవసరం లేదండి అని అన్నారు. ఏం చెప్తాం? మరి వచ్చే ఏ గవర్నమెంట్ వస్తుందో ఏంటో ఏం చేయాలో అర్థం కావట్లా.
అదే.
చాలా ఇబ్బంది పడతారమ్మా చేతి పోయిన వాళ్ళు. బిల్డింగ్ వర్కర్స్ మొత్తం పతనం అయిపోయారు.
మరి ఎలా వస్తున్నాయి ఈరోజు కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి? ఏంటి అసలు?
ఏం లేదు, ఏం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు ఎవరైనా కానీ. బిల్డింగ్ వర్కర్స్ మొత్తం పతనం అయిపోయారండి.
అదే.
చూడండి పాపం, ఇదివరకు 5 రూపాయల అన్నం ఉండేది ఏంటి, అది కూడా లేదు.
అన్న క్యాంటీన్. అసలు ఏం లేదు.
చాలా ఇబ్బంది పడుతున్నారు.
బాబాయ్ అంటే మీ తూర్పు నియోజకవర్గం ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు?
ఏం మరి ఏం తెలియదు, భగవంతుడే నిర్ణయించాలి.
అంటే 2 సార్లు గెలిచారు కదా గద్దె రామ్మోహన్ గారు, మరి ఆయన గురించి ఏం చెప్తారు?
ఏం చెప్తామండి, ఏం చెప్తాం? ఇప్పుడు మేము తెల్లాలేస్తే పని కావాలని చెప్పి మేము కోరుకుంటాం, కానీ ఒకరి గురించి ఒకరి గురించి మరి ఏం చెప్తాం? చాలా ఇదిగా ఉంది స్వామి.
అంటే ఇక్కడ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు ఈసారి?
ఏం మరి Chandrababu నాయుడు అని చాలామంది అంటున్నారు, మరి ఆయన వస్తే బాగుంటుందో ఏంటో మరి తెలియదు.
అదే.
అది.
ఓకే బాబాయ్.